ఉండగా చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో, ఆన్లైన్లో కూడా నీ మాటలు వింటున్నటువంటి బిడ్డలతో మీరు మాట్లాడమని, దర్శించమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనాంగమా, మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో దావీదు. దావీదు గురించి పండితులు చెప్తున్న మాట, దేవుడు వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది, దావీదు దేవుని హృదయానుసారుడని. అయితే బైబిల్ గ్రంథంలో ఎక్కువ సార్లు, మిగిలిన భక్తులందరికంటే అధికమైన సార్లు దావీదు గారి పేరు వ్రాయబడింది. దావీదు జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన అనేకమైనటువంటి పాఠాలు ఉన్నాయి. అయితే ఈరోజు అతని జీవితాన్ని ఆధారంగా చేసుకున్న ఒక మూడు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను క్లుప్తంగా మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. చదువుకున్నటువంటి వాక్య భాగం సమూయేలు రెండవ గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనాన్ని ఇప్పటికే మనం చదువుకున్నాం. దావీదు జీవితంలో సమూయేలు రెండవ గ్రంథంలో ఉన్నటువంటి పదకొండవ అధ్యాయం పన్నెండో అధ్యాయం చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. పదకొండులో అతను చేసిన పాపము, పన్నెండులో అతను పాపానికి పొందుకున్నటువంటి పర్యవసానం. చరిత్రను మరి ఏడి బీసీలుగా ప్రభువుకి ముందు, అంటే ప్రభుల వారి యొక్క క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని విడదీసినట్లుగా మనందరి జీవితాల్లో కూడా మరి ఒక సెంట్రల్ లైఫ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఉదాహరణకి మారు మనసుకు ముందు, మారు మనసుకి తర్వాత. మరి అలాగే దావీదు జీవితాన్ని కూడా రెండు భాగాలుగా విభాగించినట్లయితే అతను పాపము చేయడానికి ముందు ఉన్నటువంటి ఆత్మీయ జీవితం, పాపము చేసిన తర్వాత దావీదు జీవితం. ఒక మాటలో చెప్పాలంటే అతను మంచి భక్తిపరుడు అనడానికి ఏ విధమైనటువంటి సందేహం లేదు, బత్షెబతో ఆయన పాపం చేసేంత వరకు కూడా. అయితే కొన్ని భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు మనల్ని పాపములోనికి నడిపిస్తాయనడానికి మనకి చక్కని సాదృశ్యము, ఉదాహరణ దావీదు జీవితమే మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే పిల్లరా, తప్పు చేసినప్పటికీ కూడా దావీదు నుంచి మనం నేర్చుకోవలసినటువంటి ఆ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో మొదటిది ఏంటంటే, మనం ఇప్పటికే చదువుకున్నాం, నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవజనాంగమా, అతను ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నాడు. మరి అతను తప్పు చేశాడు, అది అతనికి తెలుసు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి, మరి దాని విషయంలో ప్రశ్నించకుండా ఉండడానికి బత్షెబ యొక్క భర్తను కూడా చంపేశాడు. రాజుగా చక్కగా చలామణి అవుతున్నాడు.
అతనికి అపోజిషన్ అనేటువంటిది లేదు. ఏకదాటిగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుని దగ్గర నుంచి ఒక దైవజనుడు వచ్చాడు. అతని పేరు నాతాను అని వాక్యం చెప్తుంది. ఆయన ఒక పవర్ఫుల్ ప్రవక్త అని మనకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే మరి రాజు దగ్గరికే వెళ్ళి ధీటుగా అతను చేసినటువంటి తప్పును చెప్పినటువంటి వ్యక్తిగా అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. నిజానికి దావీదుకున్నటువంటి అధికారాన్ని బట్టి, ఆ అధికారం ద్వారా వచ్చినటువంటి అహంకారాన్ని బట్టి మరొకరు కూడా తెలియకుండా అక్కడికక్కడే నాతాను ప్రవక్తను కూడా చంపగలిగినటువంటి సామర్థ్యం దావీదుకి లేకపోలేదు. అయితే ప్రియులారా, ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, దావీదు దేవునికి భయపడేటువంటి వ్యక్తి. హల్లెలూయా. నేనంటాను, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు కలిగేటువంటి ప్రయోజనాల గురించి రెండవ ఆరాధనలో రెండు ఆదివారాలు మనం ధ్యానం చేసాం. సో దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, గుండెల్లో దేవుని భయం ఉంది అనడానికి రుజువు ఏంటంటే ఇక్కడ దావీదు చేసినటువంటి ఒక మంచి పని, మొదటిగా అతడు చేసినటువంటి పాపాన్ని ఒప్పుకున్నాడు. హల్లెలూయా. మరి ఆ ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆయన భౌతికంగా మనం ఆలోచన చేస్తే అతను ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ అతను ఒప్పుకున్నాడంటే దావీదు మంచివాడు అని చెప్పి మనకు అర్థమవుతోంది. లేఖనాల్లో మనం చదువుతూ ఉంటాం, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడు అనుకుంటాను కదండి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరింపబడతాడు. విడిచిపెట్టుట అనే అంశం గురించి ఇప్పుడు నేను మాట్లాడట్లేదు, కానీ దావీదు చేసిన ఒక మంచి పని ఏంటంటే అతను చేసింది పాపమైనప్పటికీ కూడా ఆ పాపాన్ని దైవజనుడు ఎదుట అతను ఏం చేశాడంటే ఒప్పుకున్నాడు. ప్రియ దైవజనాంగమా, మనం ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనము ఎంత ఉన్నతమైనటువంటి పీక్ వెళ్ళిపోయినప్పటికీ స్పిరిచువాలిటీలో still there is a chance to be fallen down in sin. పాపంలో పడిపోవడానికి అవకాశం ఉంది. అందుకని తాను నిలబడి ఉన్నాను అనుకునేటువంటి వాడు పడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలనేటువంటి మాటలో చాలా అర్థం ఉంది. ఒకవేళ ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్యలో అందరి దృష్టిలోనూ మనం నిలబడిన వారిగా కనపడినప్పటికీ ఆత్మీయంగా పడిపోయామనేటువంటి విషయం మనకు అర్థమైనప్పుడు నేనంటాను, ప్రియ దైవజనాంగమా, ఈ రోజుల్లో మరి నాతానులు తక్కువైపోయారు, ఏమండి, బిలాములే ఎక్కువయ్యారు. కాబట్టి ఎవరు వచ్చినా సరే నువ్వు పలానాది సవరించుకోవాలనేటువంటి మాట కంటే నిన్ను దేవుడు వచ్చే సంవత్సరం లేపబోతున్నాడు, అమెరికా పంపబోతున్నాడు అనేటువంటి బోధలకే నేటి సంఘం అలవాటు పడిపోయింది. అయినప్పటికీ ప్రియులారా, మరి నేను అంటాను, ఎవరు మనల్ని హెచ్చరించిన హెచ్చరించకపోయినా మన ఆంతర్యం అనేటువంటిది ఒకటి ఉంది, మనస్సాక్షి అనేటువంటిది ఒకటి ఉంది. ఆ మనస్సాక్షి మనల్ని హెచ్చరించినప్పుడు దానికి మనం ఏం చేయాలంటే ఒప్పుకోవాలి. హల్లెలూయా. రెండవదిగా మనం చూసినట్లయితే అదే పన్నెండో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ వాక్యం ఇలా చెప్ చెప్తా ఉంది. ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనము అతనితో చెప్పిన ఎడల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతి అతనితో చెప్పవెరచిరి. అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూసి బిడ్డ చనిపోయిన సంగతి గ్రహించి బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడుగగా వారు చనిపోయెననిరి. ప్రియ దైవజనాంగమా, ఈ వాక్యాలు మనకి బాగా సుపరిచితం కాబట్టి నేను స్కిప్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. ఇప్పుడు దావీదు ఒక తప్పు చేశాడు. అయితే పాపము చేయువాడు పాపానికి దాసుడు, పాపం వలన వచ్చు జీతము మరణం అనేటువంటి వాక్యాన్ని ఎంత కృపా డాక్ట్రిన్ కలిగినప్పటికీ కూడా దాన్ని మనం ఖచ్చితంగా అంగీకరించక తప్పదు. ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదనేటువంటి మాట ఉన్నప్పటికీ, ఒకవేళ ఆ మాట మనం తెలియక అజ్ఞాన దశలో ఉన్నప్పుడు చేసినటువంటి ప్రతి పాపాన్ని దేవుడు తన కలువరి శిలువలో తీసివేస్తాడు. కానీ ముందే చెప్పాను కదా, చాలా ఉన్నతమైన హై పీక్లో ఉన్నాడు, చాలా ఆత్మీయతలో ఎదిగినటువంటి వ్యక్తి పాపం చేసినప్పుడు అతని పాపానికి పర్యవసానమే తన బిడ్డని తను కోల్పోవటం. ప్రియ దైవజనాంగమా, ఒకటి చేసిన పాపాన్ని ఒప్పుకోవాలి. రెండోది ఆ పాపం వలన వచ్చినటువంటి పర్యవసానాన్ని మనం ఏం చేయాలంటే అంగీకరించాలి. We have to accept the consequence of sin in our spiritual life. మన జీవితంలో మనం చేసినటువంటి పాపానికి, బుద్ధిపూర్వకంగా తెలిసి చేసినటువంటి పాపానికి ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది వస్తుంది. ఒకవేళ అలా రాకపోతే మన దేవుడు న్యాయవంతుడు అనేటువంటిది మరి ఇది నిరూపించబడదు. God is love. దేవుడు న్యాయవంతుడు అనేటువంటిది నూటికి నూరు శాతం క్షమించాలి. దేవుడు ప్రేమామయుడు అనేటువంటిది నూటికి నూరు శాతం ఎంత నిజమో అదే దేవుడు న్యాయవంతుడు అనేటువంటిది కూడా అంతే నిజం. కాబట్టి ఆయన క్షమించే గుణం కలిగిన వాడు. అట్ the same time బుద్ధిపూర్వకంగా మరి ఒకరికి అన్యాయం చేసినప్పుడు దాని విషయంలో న్యాయము కూడా తీర్చేటువంటి దేవుడు అయినాడు. కాబట్టి మొదటిగా ఆత్మీయ జీవితంలో మనం చేసింది ఒప్పుకోవాలి. రెండోదిగా మనం గమనించినట్లయితే మనం చేసిన దానికి వచ్చినటువంటి పర్యవసానాన్ని మనం ఏం చేయాలి? అంగీకరించాలి. అయ్యో, ఇన్ని రోజుల నుంచి ఉపవాసం ఉంటున్నాను, ఇంత ప్రార్థన చేశాను, దేవుడు ఎందుకు ఈ బిడ్డను చంపేశాడని చెప్పి మరి దేవుడి మీద కోపగించుకోలేదు. కానీ దానిని ఏం చేశాడంటే అతను అంగీకరించాడు. నేనంటాను, మనం ఒక్కొక్కసారి గొప్ప విజయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, అట్టర్ ఫ్లాప్ అయిపోతూ ఉంటాం. అది అంగీకరించడానికి చాలా అంగీకారకృతంగా అనిపించదు. కానీ మనం ఏం చేయాలంటే ఆత్మీయ జీవితంలో దాన్ని ఖచ్చితంగా మనము అంగీకరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మూడోదిగా మనం చూసినట్లయితే మరి మనకి మనం చేసినటువంటి దాన్ని బట్టి వచ్చినటువంటి పర్యవసానాన్ని బట్టి మూడోదిగా మన ఆత్మీయ జీవితాన్ని మరి కాస్త సవరించుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ఇలా జరిగిన తర్వాత దావీదు మరి మొండి వైఖరిగా వెళ్ళాడా, తనను తాను సవరించుకున్నాడంటే తను తన తప్పు నుంచి రెక్టిఫై అయ్యాడు అనేటువంటి విషయం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేనంటాను, మనం ఒక రకమైనటువంటి లైఫ్ స్టైల్కి వరవ ఒరవడికి అలవాటు పడిపోతూ ఉంటాం. మరి మనకి పర్యవసానం ఎదురైనప్పుడు, దానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనల్ని మనం ఏం చేసుకోవాలంటే సవరించుకోవాలి. అలా సవరించుకున్న తర్వాత దావీదు రాసినటువంటి కీర్తనే ముప్పై రెండవ కీర్తన. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యప్రియులైతే దేవునితో క్వైట్ టైం చేస్తూ ఉంటే ముప్పై రెండవ కీర్తన పూర్తిగా మీరు చదవడానికి ప్రయత్నించండి. ఆ ముప్పై రెండో కీర్తనలో ఒకే ఒక మాట మనం చదువుకుని ముగించుకుందాం. పదో మాట ఎవరైనా చదవను. ముప్పై రెండవ సంకీర్తన భాగంలో పదో మాట.
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. ప్రియ దైవజనాంగమా, ఒకవేళ భక్తిపరులమైనప్పటికీ కొన్ని సందర్భాల్లో ఆవరించినటువంటి భక్తిహీనతను బట్టి మనం చేసినటువంటి పాపాలకి అనేకమైనటువంటి పర్యవసానాలు జరుగుతున్నాయని వాక్యం చెప్తుంది. అయినప్పటికీ మనల్ని మనం సవరించుకొని, సింపుల్గా చెప్పాలంటే సరి చేసుకొని, ఇడిఫై చేసుకొని, మన తప్పును గ్రహించి దేవుని దగ్గర మనం కనిపెట్టినప్పుడు వాక్యం సెలవిస్తుంది, still he's a man, he's a God of graces. ఆయన ఇప్పటికీ కూడా కృప చూపించేటువంటి దేవుడు. కాబట్టి ఏమంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచి వారిని కృప ఆవరించుచున్నది. కాబట్టి దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే మనం చేసిన దాన్ని ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పటికీ మనం చేసిన పాపానికి వచ్చినటువంటి శిక్ష లేకపోతే పర్యవసానాల విషయంలో దాన్ని మనం అంగీకరించాలి. మూడోదిగా మన పర్యవసానం ఏ విధంగా ఉంది కాబట్టి మనల్ని మనం మార్చుకోవడానికి, సవరించుకోవడానికి ప్రయత్నించాలి. మరి మునుపటి దినాల్లో మీకు నేను చెప్పినట్లుగా మన ఒక రకమైనటువంటి దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి ఒక లైఫ్ స్టైల్కి మనం అలవాటు పడిపోతూ ఉంటాం. సరైనగా ప్రార్థన చేయలేక, లేకపోతే అధికమైనటువంటి ఖర్చులు, వచ్చిన ఆదాయం కంటే చేసేటువంటి ఖర్చు ఎక్కువ, ఇలా కొన్ని పొరపాట్లకు మనం అలవాటు పడిపోతూ ఉంటాం. వాటిని వాక్యపు వెలుగులో మనం సవరించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన కృప మనల్ని ఖచ్చితంగా ఆవరిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి ఒప్పుకుందాం. మనకు వచ్చినటువంటి పర్యవసానాల విషయంలో దేవుడి మీద వ్యతిరేకించకుండా వాటిని అంగీకరిద్దాం. మూడోదిగా మనల్ని మనము సవరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం, మార్చుకుందాం. మార్చుకోవటం ద్వారా వచ్చేటువంటి దైవికమైనటువంటి ఆశీర్వాదాలను కూర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, ఈ ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి దావీదు గారి యొక్క జీవన శైలిని, జీవితాన్ని మా ముందుంచినందుకు మీకు స్తోత్రాలు. అతను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రాజు అయినప్పటికీ ఒక దైవజనుడు నువ్వు చేసింది తప్పు అని ప్రభా అతన్ని కన్విక్ట్ చేసినప్పుడు ప్రభా దావీదు కన్ఫస్ చేశాడు, ఒప్పుకున్నాడని మేము చదువుకుంటున్నాం. నిజమే ప్రభా, మేము చేసిన వాటిని నిర్భయంగా నిస్సంకోచంగా నీ సన్నిధిలో ఒప్పుకొనుట ద్వారా మేము కనికరించబడతామని నీ మాటను బట్టి చేసినది నీ సన్నిధిలో ఒప్పుకునే భాగ్యాన్ని దయచేయండి. రెండోదిగా ప్రభా, మేము చేసిన పొరపాటు వల్ల వచ్చినటువంటి పర్యవసానాన్ని అంగీకరించడానికి సహాయం చేయండి. ఇదిగో పర్యవసానాలను బట్టి మా యొక్క జీవితంలో మేము సవరించుకోవాల్సినటువంటి కొన్ని కార్నర్స్ని ప్రభా వాటిని మేము సవరించుకోవడానికి, ఎడిఫై చేసుకోవడానికి, రెక్టిఫై చేసుకోవడానికి ప్రభా మా జీవన శైలిని మార్చుకోవడానికి కావలసిన ఆత్మ సంబంధమైన సహాయాన్ని మీరు మాకు దయచేయండి. భక్తిహీనులకు అనేకమైనటువంటి ఆపదలు కలుగుతాయి, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచినటువంటి వారికి ఆయన కృప ఆవరిస్తుంది అనేటువంటి నీ మాటను బట్టి ఇదిగో తండ్రి, తనను తాను సవరించుకున్న తర్వాత దావీదు రాసిన ముప్పై రెండవ కీర్తనను అనుసరించి ఇదిగో తండ్రి, మా జీవితాల్లో మేము ఎదుర్కొంటున్నటువంటి ఈ కఠినమైనటువంటి ఊహించినటువంటి పరిణామాలను బట్టి మా జీవన శైలిని మార్చుకోగలిగేటువంటి సామర్థ్యము మాకైతే లేదు ప్రభా. ఆ సామర్థ్యాన్ని మీరు మాత్రమే ఇవ్వగలరు కనుక ప్రభా, మా జీవితాలను మార్చుకునే సామర్థ్యముతో మమ్మల్ని మీరు నింపి దేవ దైవికమైనటువంటి కృపకు పాత్రులము కాగలిగే కృప, కృప ద్వారా వచ్చే సకల విధములైనటువంటి ఆశీర్వాదాలకి అర్హులము కాగలిగేటువంటి ధన్యతను నీ ప్రజలమైనటువంటి మాకు ఈ పగలకాల సమయంలో అనుగ్రహించమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.